కాలుష్య నివారణకు ప్రతి ఒక్కరూ 3 నుంచి 5 మొక్కలు నాటాలని భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు ఎమ్మెల్యే విజ్ఞప్తి చేశారు. 75వ వనమహోత్సవంలో భాగంగా జయశంకర్ భూపాలపల్లిలో అటవీశాఖ ఆధ్వర్యాన జిల్లా కలెక్టర్, ఎస్పీ ఇతర ఉన్నతాధికారులతో కలిసి ఆయన మొక్కలు నాటారు. జిల్లా వ్యాప్తంగా 20 లక్షల మొక్కలు నాటడం లక్ష్యంగా ప్రతి ఒక్కరూ మొక్కలను నాటి వాటిని కాపాడుకోవాలని తెలిపారు. భావితరాల భవిష్యత్తు దృష్ట్యా వనమహోత్సవ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని ఆయన కోరారు.
ఈరోజు ప్రభుత్వ పాఠశాలలో గాని, ప్రభుత్వ కార్యాలయంలో గాని, అదేవిధంగా ప్రతి ఇంట్లో మీరు మొక్కలు నాటే కార్యక్రమము చేపట్టవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈరోజు మనము కాలుష్య నివారణ కొరకు ప్రతి ఇంట్లో మనిషికి ఒక 3 నుంచి 5 మొక్కలు నాటే బాధ్యత తీసుకొని మీరు ఆ మొక్కలను కాపాడే విధంగా ప్రతి పౌరుడు మీరు బాధ్యత తీసుకోవాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. కాలుష్య నివారణ కొరకు పెరిగే వృక్షాలను గాని మీరు మొక్కలు నాటి మీరు కాలుష్య నివారణ కొరకు మీరు సహకరించవలసిందిగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.